మిత్రులారా, అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. డిసెంబర్ ఇరవై నాలుగు పెరియార్ ఈవి రామస్వామి గారి వర్ధంతి. ఆ సందర్భంగా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీన మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఎంఎన్ఎస్ ఆధ్వర్యంలో పెరియారు స్ఫూర్తి యాత్రకి పిలుపునిచ్చాము. ఇప్పటివరకే మూడు వందల మంది చెన్నై రావడానికి తమ ట్రైన్ టికెట్లని అప్ డౌన్ రిజర్వేషన్ కన్ఫర్మ్ చేసుకున్నారు. కొంతమంది వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారు. అంతకు మించి ఇంకా ఎవరు రావద్దు అని పిలుపునిచ్చాము. అలా చెప్పినందుకు మన్నించండి, ఎందుకంటే మూడు వందల మందికి ఇక్కడ షెల్టర్ ఇవ్వడము, కోఆర్డినేట్ చేయడం కష్టమని మేమే ఆపాము. రెండు నెలల క్రితమే ఈ పిలుపునివ్వడము, బుక్ చేసుకోవడము అయిపోయింది. దీని గురించి రిమైండ్ చేస్తే ఈ సంఖ్య పెరిగిపోతుందని మేము రిమైండ్ చేయలేదు. మరి మూడు వందల మందితో దాదాపు ఒక ఎనభై కుటుంబాలు, వందకు పైగా ఆడవాళ్ళు, ఒక యాభై మంది అరవై మంది చిన్నపిల్లలతో మూడు వందల మందితో తెలుగు రెండు రాష్ట్రాల నుంచి ఇక్కడికి వస్తున్నాం. కాబట్టి ఇక్కడ ఉండడానికి, తినడానికి, ఇక్కడ ఏమేమి చూడదగ్గ విషయాలు ఉన్నాయి, టైం షెడ్యూల్ ఏంటనే విషయాన్ని పరిశీలించడం కోసం మరి నేను, అచ్యుతరాజు, శేఖరన్న, మన రామన్న నలుగురము హైదరాబాద్ నుంచి ఒక పది పన్నెండు రోజుల ముందే ఇక్కడికి వచ్చాము. పెరియార్ గారి కుమారుడు వీరమణి గారిని తొంభై ఒక్క సంవత్సరాల వయసున్న ఆయన్ని కలిశాము. సాదరంగా ఆహ్వానం పలికారు. వాళ్ళ కుమారుడు అంబురాజు గారితో కూడా చాలా సంఘ అంతర్గత విషయాలను చర్చించాము. ఇక్కడే ఉన్నటువంటి ప్రిన్సు, సురేష్ గారు వాళ్ళందరూ కూడా కలిశారు. మీరు రండి, మేమున్నాము అని చెప్పి వాళ్ళు స్వాగతం పలికారు. పక్కనున్నటువంటి భవనాన్ని, ఇక్కడ నుంచి చూ చూడడానికి వెళ్ళాల్సినటువంటి మ్యూజియాన్ని, జూ పార్క్ని, మెరీనా బీచ్ని, పెరియారు మెమొరీ అయినటువంటి సమాధిని, ఆయన మ్యూజియము, లైబ్రరీ ఇవన్నీ కూడా ఏమేమి చూడాలనేది ప్రత్యక్షంగా వచ్చి పరిశీలించి ఒక షెడ్యూల్ ప్రిపేర్ చేశాము. మరి ఈ క్రమంలో సోదరుడు నవీన్ మరియు ప్రభు ఇద్దరు మన తెలుగువారు, ఇక్కడే స్థిరపడి ఉద్యోగాలు చేస్తూ ఇక్కడే ఉన్నవాళ్ళు. వాళ్ళకి తమిళ్ తెలుసు, తెలుగు తెలుసు. కాబట్టి వీళ్ళు చెన్నైలో ఉంటున్న ఒక ముప్పై మంది మనకి గైడ్గా సహాయ సహకారం అందించడానికి ఒక టీం ఏర్పడ్డారు. వాళ్ళంతా కూడా మూఢనమ్మకాల నిర్మూలన సంఘం సభ్యులు, మన శ్రేయోభిలాషులు. మరి ఫుడ్డు, అకామిడేషన్, ఫుడ్నేమో నవీన్ కోఆర్డినేట్ చేస్తాడు. అకామిడేషన్ మనం ఏ టీం ఎక్కడ నైట్ స్టే అవ్వాలనే విషయాన్ని మన ప్రభు మనందరినీ గైడ్ చేస్తాడు. వీళ్ళిద్దరు నంబరు వచ్చే వాళ్ళందరికీ కూడా అప్పగిస్తాము. మరి ఇప్పుడు ఈ సందర్భంగా ప్రభుని ఒక నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఓకే ఫ్రెండ్స్, నేను ఇక్కడే ఉంటాను ఆ రెండు రోజులు, మీకు అందుబాటులో ఉంటాను. మీకు ఏ సహాయమైనా నేను దగ్గర నుండి చూస్తాను.
Thank you, thank you Prabhu.
Thank you.
మరి మన ఫుడ్ కోఆర్డినేటర్గా నవీన్ ఐఐటి మద్రాస్ అందుబాటులో ఉన్నారు. తాను మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ముందుగా మీ నలుగురు ఇక్కడ వచ్చినందుకు ధన్యవాదాలు. మా అందరికీ చాలా చాలా ఆనందంగా ఉంది. సో Bairi Naresh గారు కానీ అన్న పెద్దన్న వీళ్ళందరూ రాక అంటే ఇక్కడ రావడానికి ముందే మాకు కోఆర్డినేట్ చేయడం జరిగింది, వస్తున్నామని చెప్పేసి. ఇవాళ ఇక్కడంతా విజిట్ చేసాము. అన్న చెప్పినట్టు చాలా మంచి ప్రదేశము. సో ఇరవై నాలుగు ఇరవై ఐదు ఎవరెవరైతే మూడు వందల మంది ఎవరెవరైతే ఇక్కడ వస్తున్నారో వాళ్ళందరికీ ఫుడ్ కోఆర్డినేట్ చేస్తాను. సో అంతర్గతంగా అంతా మనం మాట్లాడుకున్నాం కూడా. సో ఖచ్చితంగా మనం ఈ ఈ ప్రోగ్రాన్ని మనం అందరం ఖచ్చితంగా సక్సెస్ఫుల్ అందరం కలిసికట్టుగా చేస్తే ఇంకా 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 చాలా హ్యాపీగా ఉంటుందని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
So వచ్చే వారందరినీ ఏరియాల వారిగా బైఫర్గేట్ చేసి ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేస్తున్నాము. ఎవరైతే వస్తున్నారో వాళ్ళు టికెట్ బుక్ చేసుకున్న వాళ్ళని మాత్రమే చేస్తున్నాము. ప్రతి యాభై మందికి ఒక కోఆర్డినేటర్ ఉంటారు. ఆరు మంది కోఆర్డినేషన్లో ఉంటాము. మరి చక్కగా ప్రణాళికతో రండి. మీకు వీలైనన్ని జ్ఞాపకాలని, మధురమైన అనుభూతులని, ప్రకృతి ఒడిలో ఎంజాయ్ చేసినటువంటి ఒక సంతోషాన్ని మిగిల్చడానికి ఎంఎన్ఎస్ పెరియార్ స్ఫూర్తి యాత్ర రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై నాలుగు ఇరవై ఐదు ఉంటుందని ఆశిస్తూ నేను మీ డాక్టర్ Bairi Naresh.
జై భీమ్, జై ఇన్సాన్.
జై ఇన్సాన్, కడవలెల్లై కడవలెల్లై కడవల్ ఇల్లవే.
కడవలెల్లై కడవలెల్లై.
Dear friends, welcome to Chennai.
చాలా సంవత్సరాల నుంచి ఉన్నారు.
మహిళలకి పిల్లలకి బాగా కాన్ఫిడెన్స్ ఉంటుంది. ఏ వీళ్ళు ఆల్రెడీ పోయిర్రు, అదంతా చూసిర్రు, ఇక మనం భయపడక్కర్లేదు, ఆడు ఎట్లుంటుందో ఏమవుతుందో అనే టెన్షన్ అక్కర్లే అని
అవును, ఫస్ట్ విజిట్ కాదు, వీళ్ళు ఆల్రెడీ మన మన కోసం ముందే
కాన్ఫిడెంట్ లెవెల్ పెరుగుతాయి అన్నట్టు.
వాళ్ళకు ఒక కాన్ఫిడెన్స్ బిల్డ్ అయింది అనుకో బిందాస్గా వస్తారు.
వెళ్ళిర్రు, అంత అరేంజ్ చేసారు.
ఇక లేకపోతే ఏమవుతుందంటే మనం వీళ్ళు మనకి అర్థం కాక ఎట్లుంటుందో.
Good. How are you?
Fine sir.
Fine. Welcome. Just give me a few minutes.
Nice to meet you sir. I'm really happy.
How are you?
Fine sir.
Is Mister Shekhar, Naveen, Prabha.
Jai Periyar. Book பண்ணிட்டாங்க, அதான் காமிச்சாரு. அதுக்கு முன்னாடி வந்து அவங்க ஏற்பாடுகள்லாம் பண்றதுக்காக வந்திருக்கு.
We started a YouTube channel also, sir. Uh, nearly two lakh people subscribe.
Our YouTube பார்த்து தான் அவங்களோட தொடர்பு கொண்டு வந்திருக்கு. நம்ம டிடி ராஜேந்திரன் இருந்தார்ல, இங்க டிடில ராஜேந்திரன் ஒருத்தர் ஷார்ட்டா ஒருத்தர் வருவார்ல.
பண்ணி அவங்க இந்த நிகழ்ச்சி வைக்கிற மாதிரி ஏற்பாடு,
ஆ சரிங்க சரிங்க சரி, அதை ஃபாலோ பண்ணிக்க சொல்றீங்க.
அவங்க மற்ற ஏற்பாடுகள் எல்லாமே அது சொல்றேன்.
சரி. ஆ ஓ ஓ சரி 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 அது
He's also uh, I I T Madras.
சரி போகலாம். Thank you.
He, he,
Yes, then we can discuss. Yeah.
we are with you and uh, want to see.
Oh, definitely I come. No, no problem.
Thank you, sir. Thank you, sir. January or February, we are planning to.
Ah, January, February, whichever climate wise, I will come.
Okay, sir.
Where to come?
Uh, Hyderabad, Hyderabad.
Which place? Hyderabad. Hyderabad. Hyderabad, okay.
Hmm? Thank you.
ரொம்ப நன்றி. இப்போ சீதாராமன் தானே கூப்பிடுங்க.
ஆ சரி.
என்னங்க, இப்போ ஏதோ ஒரு மண்டபம்.
Lunch.
அது உங்க கையில் இருக்கு. அது இன்னும் வரல கையில்.
ఇక్కడ వాడు ఆర్గనైజేషన్ స్టార్ట్ చేశారు. కాదు,
ஏதாவது பெரிய நிகழ்ச்சி நடக்கிறதுக்கு எடுப்பாங்க. பெரும்பாலும் அங்கதான் இருக்கு எங்களுக்கு தெரிஞ்சு. நம்ம எடுக்க மாட்டாங்க. நம்ம இயக்க நிகழ்ச்சி நடந்தாலும் அதை பயன்படுத்திக்கலாம்.
స్ట్రైట్ అక్కడ దాకా వెళ్ళిపో. ఒక సర్కిల్ కొట్టట్లా.
ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నది పెరియార్ ఈవి రామస్వామి సమాధి. ఒక మండుతున్న కాగడ పిడికిల్లో పట్టుకున్నటువంటి సింబల్ని తన సమాధిపై పెట్టారు.
भैया कौन से काम कर रहा है आप लोग?
హిందీ మాట్లాడద్దు, నేను హిందీ అంటే పెద్ద ఇష్టపడను.
हाँ नहीं आता नहीं, आप किधर से हैं? उड़ीसा का है, इसलिए तो आपसे हिंदी बात कर रहा हूँ।
సార్
आप लोग तो हिंदी ही बात करते हैं।
హిందీ
ठीक है, समझ गया, समझ में आ गया। Ladies toilet,
మన వాళ్ళందరూ వచ్చి పైన కూర్చోమన్నాను.
ladies toilet. ఒక్కటే సరిపోతుంది.
ఆహా, మన వాళ్ళందరినీ ఇక డిస్టర్బ్ కాకుండా ఈయనే ఉండమనండి. ఆరు
కౌంట్ చేయి.
పన్నెండు, ఇవి పన్నెండు ఇలా ఫంక్షన్ హాల్ అంతే. ఇదేనా భవనం?
అవునన్నా, ఫంక్షన్ హాల్ అంటే ఇది ఆఫీస్ కూడా ఉంటుందన్న.
ఇది ఒక ఫంక్షన్ హాల్ అంతే, ఏముండదు మనకు.
శేఖర్.